పగడాల ప్రవీణ్ అనే క్రిస్టియన్ ప్రీచర్ మరణం చాలా సంచలనాత్మకంగా, వివాదాస్పదంగా మారింది. ఆయన క్రిస్టియన్ ప్రీచర్ అవ్వడం వల్ల సహజంగానే దానికి రిలీజియస్, కమ్యూనల్ అండర్టోన్స్ ఉంటాయి. ఆయన మరణం సహజం కాదు కాబట్టి అనుమానాలు కూడా ఇంకా ఎక్కువ రేకెత్తుతూ ఉంటాయి. ఇట్లా రేకెత్తించడానికి కూడా చాలామంది రెడీగా ఉంటారు. అందులో ఎస్పెషల్లీ ఇప్పుడు మీడియా విస్తృతంగా వ్యాపించిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత, యూట్యూబ్ ఛానల్స్ వచ్చిన తర్వాత ఇటువంటి సెన్సిటివ్ విషయాలను కూడా సంచలనాత్మకంగా మార్చి ఉన్నవి లేనివి అన్నిటినీ కలగలిపి సమాజంలో ఎంతో కొంత కల్లోలం రేపటం అనేది సర్వసాధారణంగా మారిపోయింది. ఈ పగడాల ప్రవీణ్ నేపథ్యం ఏంటి? క్రిస్టియన్ ప్రీచర్గా ఆయన బోధనలు ఎట్లా ఉంటాయి? అసలు ఆయన మరణం ఎట్లా జరిగింది? ఈ మరణం వెనక కుట్ర ఉండేటువంటి అవకాశం ఉందా? ఈ విషయంలో కొంతమంది, మరీ ముఖ్యంగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్కి సంబంధించిన వ్యక్తులు లేవనెత్తుతున్నటువంటి ప్రశ్నలకి లేక అనుమానాలకి సమాధానం ఉందా? ఈ విషయాలన్నింటినీ ఈ వీడియోలో పరిశీలిద్దాం. పగడాల ప్రవీణ్ ఒక పాపులర్ క్రిస్టియన్ మిషనరీ యాక్టివిస్ట్. ఆయన 24వ తేదీ రాత్రి మరణించారు. నిన్న హైదరాబాదులో ఆయన అంత్యక్రియలు జరిగినాయి. నేను పరిశీలించినంత వరకు ఆయన కడప జిల్లాకు చెందినవారు. అయితే క్రిస్టియన్ మిషనరీ యాక్టివిటీలో భాగంగా ఆయన హైదరాబాద్ కేంద్రంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా తరచూ పర్యటన చేస్తూ ఉంటాడు. దాంతోపాటు ఆయన యూట్యూబ్లో అలాగే ఇన్స్టాగ్రామ్లో క్రిస్టియన్ ప్రీచింగ్కి సంబంధించినటువంటి వీడియోలు కూడా పెడుతూ ఉంటాడు. ఇటీవల కాలంలో ఆయన కొంత పాపులారిటీ వచ్చినట్టుగా ఆయన సోషల్ మీడియా ప్రొఫైల్ని చూస్తే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఆయనకి క్రిస్టియన్ కమ్యూనిటీలో పాపులారిటీ పెరుగుతోందని, ఇన్ జనరల్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆయనకి మద్దతుదారులు పెరుగుతున్నారని, దాన్ని సహించలేని వారెవరో ఆయన చావుకి కారణమయ్యారని చాలా క్రిస్టియన్ సంస్థలు ఇప్పుడు ఆరోపిస్తున్నాయి. ఇక యూట్యూబ్లో కూడా ఉన్నవి లేనివి పెట్టి రకరకాల వీడియోలు చేస్తూ కొంత గందరగోళాన్ని కూడా క్రియేట్ చేస్తున్నారు. ముందుగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ఏమంటున్నాయో చూద్దాం. ప్రవీణ్ పగడాల అంత్యక్రియలు నిన్న హైదరాబాద్లో జరిగినాయని చెప్పాను. పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర ఉన్న సెయింట్ బాప్టిస్ట్ సెమెట్రీలో ఈ అంత్యక్రియలు జరిగినాయి. ఈ సందర్భంగా పలువురు క్రిస్టియన్ సంస్థల ప్రతినిధులు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. ఈ సందర్భంగా ఏమన్నారు? ఫార్మర్ తెలంగాణ ఫుడ్ చైర్మన్ అట రాజీవ్ సాగర్, అలాగే ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, అలాగే Telangana Christian JAC chairman Salman Raj, వీళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారంటే, ప్రవీణ్ పగడాలది అనుమానాస్పద మృతి. కొద్ది నెలలుగా ఆయనకి కొంతమంది దగ్గర నుంచి బెదిరింపులు వస్తున్నాయి. ప్రవీణ్ పగడాల మరణానికి అసలైన కారణాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రిస్టియన్ మతస్థుల మీద, క్రిస్టియన్ ప్రీచర్స్, పాస్టర్స్ మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ప్రవీణ్ పగడాల మరణాన్ని కూడా చూడాలి అని అన్నారు. పగడాల ప్రవీణ్ది అనుమానాస్పద మృతి అయితే దాన్ని ప్రమాదవశాత్తు చనిపోయినట్టుగా పోలీసులు చూపించడానికి ట్రై చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. రెండవది, ప్రవీణ్ పగడాల మృతదేహం సోమవారం ఉదయం నాటికే పోలీసులకు దొరికింది. అయినా కూడా ఆ రోజు రాత్రి వరకు కూడా పోలీసులు కేసు నమోదు చేయలేదు. ఇది కూడా అనుమానాస్పదం అని కూడా ఆరోపించారు. ఈ రెండింటికి సమాధానాలు కూడా నేను ఈ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. దానికి ముందు అసలు ఏం జరిగింది, ఏ విధంగా ప్రవీణ్ పగడాల చనిపోయాడు అనే విషయాలు తెలుసుకుందాం. ప్రవీణ్ పగడాల బేస్ హైదరాబాద్ అని చెప్పాను. ఆయన అక్కడి నుంచి రాజమండ్రికి బయలుదేరాడు. ఆయన 24వ తేదీ ఉదయం 11 గంటల టైంలో హైదరాబాద్లో తన టూ వీలర్ మీద రాజమండ్రికి బయలుదేరాడు. ఆయన మృతదేహాన్ని నెక్స్ట్ డే అంటే 25వ తేదీ ఉదయం కొవ్వూరు టోల్గేట్ దాటిన తర్వాత పోలీసులు కనుగొన్నారు. ఎలా కనుగొన్నారంటే, ఆ రోజు ఉదయం స్థానిక ఏఎస్ఐ అక్కడ వాకింగ్ చేస్తూ వెళ్తుంటే ఆయన్ని స్థానికులు అలర్ట్ చేశారు, అక్కడ ఏదో డెడ్ బాడీ ఉందని. వెంటనే ఆయన లోకల్ పోలీస్ స్టేషన్కి ఇన్ఫామ్ చేశాడు. ఆ విధంగా డెడ్ బాడీని కనుగొన్నారు. హైవే పక్కన టూ వీలర్తో సహా ఆయన పడున్నాడు కాబట్టి సహజంగా అది యాక్సిడెంటల్ డెత్ అని ఇమీడియట్గా అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. పోలీసులకి సహజంగానే ఆ చనిపోయిన వ్యక్తి ఎవరో తెలియదు. అందువల్ల వాళ్ళు అక్కడే పడి ఉన్న మొబైల్ని తీసి అందులో లాస్ట్ కాల్ ఎవరికి చేశారో చూశారు. రాజమండ్రికి చెందినటువంటి రామ్మోహన్ అనే పేరుంది. వెంటనే పోలీసులు ఆయనకు ఫోన్ చేసి పిలిపించారు. వచ్చిన వాళ్ళు వెంటనే గుర్తుపట్టారు, ప్రవీణ్ పగడాల మృతదేహం ఇది అని. ఆ తర్వాత కుటుంబ సభ్యులను కాంటాక్ట్ చేశారు. కుటుంబ సభ్యులకి కేసు పెట్టమని చెప్పారు. అప్పుడు ప్రవీణ్ పగడాల బావమరిది ఫార్మల్గా కంప్లైంట్ ఇచ్చాట. దాని మీద అనుమానాస్పద మృతి అని కేసు బుక్ చేశారు. ఇంతకుముందే చెప్పాను, కొంతమంది క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ ప్రతినిధులు హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి కేసు వెంటనే నమోదు చేయలేదు అన్నారు. కానీ అది ఫ్యాక్చువల్ కాదు. మండే ఉదయం మృతదేహం దొరికింది. మండే ఈవినింగ్కి అనుమానాస్పద మృతి అని ఎఫ్ఐఆర్ దాఖలు చేశారు. మృతదేహం దొరకగానే ఒకవేళ ఎఫ్ఐఆర్ దాఖలు చేస్తే యాక్సిడెంటల్ డెత్ అని చేస్తారు. ఎందుకంటే దానికి సంబంధించి ఏ రకమైన వివరాలు తెలియవు కాబట్టి. ఇందులో పోలీసులు ఏదో మతలబు చేశారు అని చెప్పి అనుకోవడానికి లేదు. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 194 కింద సస్పీషియస్ డెత్ అని చెప్పి కేసు పెట్టారు అదే రోజున. ఆ తర్వాత చాలామంది క్రిస్టియన్ మతస్థులు, సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఇది అనుమానాస్పద మృతి, దీని లోతుపాతులన్నీ బయటకు తీయాలి అని. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా రియాక్ట్ అయింది. ముఖ్యమంత్రి దీని మీద లోతుగా ఇన్వెస్టిగేట్ చేయండి అని చెప్పి పోలీసులు ఆదేశించారు. ఆ ప్రకారం రాజమండ్రి పోలీసులు వెంటనే ఒక సిట్ని ఏర్పాటు చేశారు. ఆ టీంకి ఒక డిఎస్పీ నాయకత్వం వహిస్తారు. అందులో ముగ్గురు డిఎస్పీలు, సిఐలు, పోలీసులు అందరూ ఉన్నారు. ఈలోగా చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి కాబట్టి ఇంక్వెస్ట్ కూడా ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ చేత చేయించారు. సీరియస్ అఫెన్సెస్లో, క్రైమ్స్లో మాత్రమే ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ చేత చేయిస్తారు. ఆ రకంగానే చేయించామని చెప్పి రాజమండ్రి ఎస్పీ నరసింహకిషోర్ చెప్పారు. ఆ సందర్భంలోనే ఆయన రెండు వీడియో ఫుటేజెస్ని విలేకరులకు చూపించాడు. అవి చాలా కీలకమైనవి. అవి చూస్తే మనకి కొంతవరకు ఏం జరుగుంటుంది అనేది అర్థం కావడానికి అవకాశం ఉంటుంది. హైదరాబాద్ నుంచి 11 గంటలకు బయలుదేరిన పగడాల ప్రవీణ్ బై 11 కొవ్వూరు సమీపానికి వచ్చారు. 11 in the night. అక్కడ టోల్ గేట్ దగ్గర ఆయన దాటుతున్నటువంటి దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో ఉన్నాయి. ఎట్ 11:31 రాత్రి 11 గంటల 31 నిమిషాలకి ఆయన కొవ్వూరు దగ్గర ఉన్న టోల్ గేట్ని దాటారు. ఆ తర్వాత 11 నిమిషాలకి ఆయన చనిపోయారు. రెండో ఫుటేజ్లో ఆ దృశ్యం కూడా ఉంది. సో హైవే మీద వెహికల్స్ వెళ్తున్నాయి. అక్కడున్న సీసీటీవీ కెమెరా క్యాప్చర్ చేసిన దృశ్యం ఏంటంటే, ప్రవీణ్ పగడాల టూ వీలర్ మీద వస్తున్నాడు, లారీలు కార్లు అన్నీ వెళ్తున్నాయి. ఆయనతో పాటుగా ఒక వెనక నుంచి కారు వస్తోంది. నెక్స్ట్ మినిట్ కారు వెళ్ళిపోయింది. ఈయన బండి రోడ్డు పక్కన కింద పడిపోయి అందులోంచి దుమ్ము లేచింది. అది స్పష్టంగా సీసీటీవీ ఫుటేజ్లో కనిపిస్తోంది. ఆబ్వియస్లీ ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, ప్రమాదవశాత్తు ఆయన వెహికల్ స్కిడ్ అయ్యి పక్కకు జారి పడిపోయి ఉండొచ్చు, అర్ధరాత్రి పూట కాబట్టి చీకటిగా ఉంది కాబట్టి అంతా. రెండవది, ఆయన వెనకే వచ్చినటువంటి కారు ఆయన్ని గుద్దేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇవి రెండు పాసిబిలిటీస్. కాబట్టి ఇక్కడ అనుమానానికి తావుంది. ఇప్పుడు ఎస్పీ ఏం చెప్తున్నారంటే, అక్కడ ఆ టైంలో 6 వెహికల్స్ వెళ్ళినాయి, ప్రవీణ్ పగడాల టూ వీలర్తో పాటు. అదే టైంలో సీసీటీవీ ఫుటేజ్లో పడినటువంటి వెహికల్స్ 6. అందులో కారు అయితే అతను పక్కనే వెళ్ళింది అని చెప్పాను. అవి కాకుండా ఇంకా లారీలు మిగతా వెహికల్స్ కూడా వెళ్ళినాయి. ఈ 6 వెహికల్స్ని మేము ట్రేస్ చేసి వాళ్ళను కూడా ఇంట్రాగేట్ చేస్తాము అని చెప్పారు. దానివల్ల చాలా విషయాలు తెలియచ్చు. రెండవది, ఒకవేళ ఆ కారు తగిలి ఆయన ఏమన్నా పడి ఉంటే మళ్ళీ రెండు పాసిబిలిటీస్. ఒకటి, ఇది ప్రమాదవశాత్తు జరిగి ఉండొచ్చు, లేదా కొంతమంది అనుమానిస్తున్నట్టుగా ఉద్దేశపూర్వకంగా ఎవరైనా చేసి ఉండొచ్చు. ఇది మొత్తం పిక్చర్. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇది సస్పీషియస్ డెత్ అని అనడం వరకు సమంజసమే. ఆయన చావుకు కారణం ప్రమాదవశాత్తు జరిగినటువంటి యాక్సిడెంటా, లేక ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఆయన చంపాలనే ఉద్దేశంతో చేశారా అనేది కనుక్కోవాలి. కానీ కొంతమంది చేస్తున్నట్టుగా పోలీసులకో ప్రభుత్వానికో మోటివ్ ఆపాదించాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపించడం వల్ల ఇందులో పోలీసులు దాచిపెట్టింది ఏమీ లేదు, ఇందులో ప్రభుత్వం ఫలానా వాళ్ళని రక్షిస్తుంది అని చెప్పడానికి ఏమీ లేదు. క్రిస్టియన్ మతస్థుల్లో కొంత ఆందోళన వ్యక్తమవుతోంది అని తెలియగానే ప్రభుత్వం ఇమ్మీడియట్గా దాని మీద దృష్టి పెట్టి ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయండి అని పోలీసులు ఆదేశించింది. In fact both CM Chandrababu Naidu and Nara Lokesh tweeted on this issue. వాళ్ళు ట్వీట్ చేశారంటేనే దాని మీద దృష్టి పెట్టారు అని అర్థం. ఇక ఆరోపణ చేసేవాళ్ళు కూడా ఇదిగో ఫలానా వాళ్ళు చేసి ఉంటారు అనేటువంటి ఖచ్చితమైన అనుమానాలు ఏమీ వ్యక్తం చేయాలి ఇంతవరకు, ఏదో వేగ్గా కొన్ని ఆరోపణలు చేయడం తప్ప. ఇటువంటి మత ప్రచారకులు, మిషనరీ యాక్టివిటీస్ చేసేవాళ్ళు కొంత అగ్రెసివ్గా మాట్లాడతారు, కొంత కమ్యూనల్ టెన్షన్స్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అది కూడా వాస్తవమే. నేను పగడాల ప్రవీణ్ ఇన్స్టాగ్రామ్ టైం లైన్ ఒకసారి చూశాను. ఆయన మాటల్లో కొంత ప్రొవొకేటివ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి. అవి మరీ అగ్రెసివ్గా లేవు, కానీ ఆ వైపున ప్రయాణిస్తున్నాయి ఆయన స్టేట్మెంట్స్. ఎగ్జాంపుల్గా హోలీ గురించి ఈ ప్రవీణ్ పగడాల గారు ఒకసారి ఏమన్నారో చూడండి.
హోలీ అంటే ఏంటి? తెలుగు ఇంగ్లీష్ హోలీ కాదు, హోలీ పండగ హోలీ కాదు, రంగులు కాదు, రంగులు పై బైక్ కనిపిస్తాయి. దాని వెనుకున్నటువంటి భావజాలం ఏమిటంటే హోలిక అనే ఒక స్త్రీని కాల్చి చంపిన దినం అది. మళ్ళీ చెప్పనా, హోలిక అనేటటువంటి ఒక స్త్రీని దహించినటువంటి హోలికా దహన్ అని ఈ రోజుకు కూడా ప్రతి హోలీ పండుగ రోజు చేస్తారు. Do you agree with it? ఒక స్త్రీని నడి రోడ్డున కాల్చి చంపడం, కిరసనాయలు పోసి.
ఆబ్వియస్లీ ఇది చాలా సింప్లిస్టిక్ ఎక్స్ప్లెనేషన్ ఒకటి. రెండవది, ఒక మతానికి సంబంధించిన ప్రచారకులు వేరే మతం గురించి మంచైనా చెడైనా మాట్లాడడం వల్ల కమ్యూనల్ టెన్షన్స్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు దానికి స్కోప్ ఇవ్వకపోవడం మంచిది. కానీ పగడాల ప్రవీణ్ గారు నేను చూసిన మేరకి ఆ వైపున ప్రయాణం మొదలుపెట్టారు. అలా మాట్లాడితే చాలా పాపులారిటీ వస్తుంది, సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఫాలోయింగ్ వస్తుంది. ఆ విధంగానే ఆయన కూడా వచ్చింది అని అర్థమవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఆయన ఇస్లాం గురించి కూడా ఏదో మాట్లాడినట్టున్నారు. దాని మీద సహజంగానే చాలా రియాక్షన్ వచ్చింది. దానికి నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పి కూడా ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు. దీన్ని బట్టి క్లియర్లీ ప్రవీణ్ పగడాల గారు has been treading on to a dangerous path. కానీ ఇప్పటికైతే ఆయన వేరే మతాల వాళ్ళకి, అంటే ఆ మతాల్లో ఉండే కొన్ని గ్రూపులకి టార్గెట్ అయ్యారు అని చెప్పడానికి ఏ ఆధారాలు లేవు. కానీ ఇటువంటి ఏదైనా జరిగినప్పుడు వెంటనే వాటిని పొలిటిసైజ్ చేయటం, వాటిని కమ్యూనలైజ్ చేయటం అనేది రాజకీయ నాయకులకు పరిపాటి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఇష్టారాజ్యంగా కథలల్లి వీడియోలో వదులుతున్నారు. పగడాల ప్రవీణ్ గారి మృతి గురించిన ఒక వీడియోలో పవన్ కళ్యాణ్ బొమ్మ చూశాను. ఎందుకు వేశారు? ప్రోవోక్ చేయడానికి వేశారు అనుకోవాలి. సంబంధం ఏంటి అసలు అందులోని ఈ సందర్భంలో? సరే, యూట్యూబ్ వీడియోలు పక్కన పెట్టండి, రాజకీయ నాయకులు కూడా మొదలుపెట్టేశారు. మాజీ ఎంపీ జీవి హర్షకుమార్ ఆల్రెడీ ఇది టార్గెటెడ్ కిల్లింగ్ అని చెప్పి అన్నాడు. క్రిస్టియన్ల మీద దాడులు జరుగుతున్నాయి, అందులో భాగం ఇది అని చెప్పి అన్నాడు. Praveen was murdered, not killed in an accident అంట ఆయన అన్నమాట. అనుమానాస్పద మృతి అన్నంతవరకు ఓకే, కానీ ఆయన హత్య చేశారని చెప్పి అంత తొందరపాటుగా మాట్లాడడం ఎంత ప్రమాదకరం అనేది హర్షకుమార్ గారికి తెలిసి ఉండదు అని చెప్పి నేను అనుకోను. కావాలనే ఆ మాటలు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఇంపార్షియల్ ఎంక్వైరీ జరగాలన్నారు, అంతవరకు బాగానే ఉంది. వైఎస్ షర్మిల కూడా దీని మీద మాట్లాడారు. ఆవిడ కూడా క్రిస్టియన్ల మీద దాడులు జరుగుతున్నాయి, అందులో భాగంగానే దీన్ని చూడాలి అన్నట్టుగా మాట్లాడారు. రాజమండ్రి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ విషయంలో చాలా ఉద్రిక్తత కూడా చెలరేగింది. నిన్నంతా కూడా అక్కడ పెద్ద ఎత్తున జనం గుమిగూడారు. రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అక్కడ ప్రొటెస్టులు నిర్వహించారు, రోడ్లు బ్లాక్ చేశారు, ధర్నాలు చేశారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారు. ప్రజాశాంతి పార్టీ చీఫ్ కేఏ పాల్ కూడా వచ్చారట. వీళ్ళందరూ ఈ ఇష్యూని రాజకీయం చేసి ఏదో విధంగా పబ్బం గడుపుకోవాలి అని ప్రయత్నం చేస్తున్న వాళ్ళే. వాస్తవాలని నేను వివరించాను. ఫస్ట్ పాయింట్, ప్రవీణ్ పగడాలకి అంత పెద్ద శత్రువులు ఎవరూ లేరు. రెండవది, ఆయన మరణం అనుమానాస్పద మృతి అని చెప్పి పోలీసులే కేసు పెట్టారు. ఆయన ఉద్దేశపూర్వకంగా ఎవరో చంపారు అనడానికి ఇంతవరకు ఎటువంటి గట్టి ఆధారాలు లేవు. మర్డర్ చేశారు అని ఆరోపిస్తున్న వాళ్ళు కూడా ఇంతవరకు ఒక్కటంటే ఒక్క ఆధారాన్ని కూడా చూపించాల. ఒకవేళ నిజంగానే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఆయన చంపితే ఖచ్చితంగా పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. దోషులు రక్షించాల్సిన అవసరం ఈ స్టేజ్లో అయితే ప్రభుత్వానికి ఉన్నదని చెప్పి అనుకోలేము. ఎందుకంటే దోషులంటూ ఉంటే వాళ్ళు ఎవరో తెలియదు కాబట్టి. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆయన పక్కనే వెళ్ళిన కారు ఏమైనా తగిలితే చనిపోవడానికి అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. ఒకవేళ తగిలితే అది ఉద్దేశపూర్వకమా ప్రమాదవశాత్తా అనేది ఒక్కటే ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్లో కీలకం. అంతకుమించి ఇందులో పెద్ద కుట్ర ఉన్నదని చెప్పి ఎవరైనా మాట్లాడితే అవన్నీ అతిశయోక్తులు. ఈ విషయంలో క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కూడా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. వీటిని ఉపయోగించుకొని మత కల్లోలాలని రెచ్చగొట్టడానికి కొంతమంది ప్రయత్నిస్తారు. ఒకసారి ఆ ప్రయత్నం మొదలైందనుకోండి, అప్పుడు కాంపిటేటివ్ కమ్యూనలిజం మొదలవుతుంది. అంటే పోటీ మతతత్వం. మీరందరూ రోడ్డు మీదకి వచ్చి గొడవ చేశారా, అయితే మేము కూడా వచ్చి చేస్తాం అన్నట్టుగా తయారవుతుంది. అది ఎవ్వరికీ మంచిది కాదు. అందువల్ల ఇటువంటి విషయంలో ఆరోపణ చేసేటప్పుడు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. లేకపోతే అనవసరమైన కమ్యూనల్ ఫ్లేరప్కి దారితీసేటువంటి దురదృష్టకర పరిస్థితులు వస్తాయి.